ఒక ఊర్లో ఒక జమీందారీ ఉండేవాడు. అతనికి నలుగురు కొడుకులు. వాళ్ళకి పెళ్ళిళ్ళు జరిగాయి. నలుగురికి కోట్ల ఆస్తులు పంచి ఇచ్చాడు. అందరూ ఎవరి వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటూ ఉండేవారు. వయసు పెరగడంతో ఆ జమీందారికి ఆరోగ్యం క్షీణించి పక్షపాతం వచ్చి మంచాన పడ్డాడు. అక్కడ ఉన్న పనివాళ్ళు అతని కొడుకులకి కబురు పంపారు. నలుగురు కొడుకులు వచ్చారు. డాక్టర్ని పిలిపించారు. ఆ డాక్టర్ ఇంకా ఎక్కువ రోజులు బ్రతకడు అని చెప్పారు. ఆ మరుసటి రోజు ఆ జమీందారి చెయ్యి బయటికి చూపిస్తూ ఏదో చెప్పడానికి ట్రై చేస్తున్నాడు. కానీ అతనికి నోరు రావడం లేదు. ఇది గమనించిన నలుగురు కొడుకులు, మనకి ఇప్పటికే చాలా ఆస్తులు ఇచ్చాడు కదా, మనకి తెలియని నిధులేమైనా ఉన్నాయేమో, వాటి గురించే చెప్పడానికి ప్రయత్నిస్తున్నట్టు ఉన్నాడు. ఎలాగైనా ఆ నిధుల గురించి మనం తెలుసుకోవాలి అని వెంటనే లక్షల్లో ఫీజు ఇచ్చి మరీ పెద్ద డాక్టర్ని పిలిపిస్తారు. సార్, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, మా నాన్న ఏదో చెప్పాలి అనుకుంటున్నాడు. అది చెప్పి వెంటనే చనిపోయినా పర్వాలేదు, ఆ ఒక్క మాట చెప్పేలా చేయండి అని అడుగుతారు ఆ నలుగురు కొడుకులు. ఆ డాక్టర్ ఏవేవో చేస్తాడు. అప్పుడు ఆ జమీందారి మాట్లాడడానికి సిద్ధమవుతాడు. వాళ్ళ నాన్న ఏం చెప్తాడో అని ఆశగా ఎదురు చూస్తారు ఆ నలుగురు కొడుకులు. ఒరేయ్ వెదవల్లారా, బయట కాకులు బియ్యాన్ని తింటున్నాయి, వాటిని తరిమేయండ్రా అని చెప్పి ఆ జమీందారి చనిపోతాడు. ఆ మాట విన్న నలుగురు కొడుకులు, ఈ మాట కోసమా మేము ఇన్ని లక్షలు ఖర్చు పెట్టింది అని తలలు పట్టుకుంటారు. మనిషిని బ్రతికించేది తిండి, నీరు, నిద్ర మాత్రమే కాదు, ఆశ కూడా బ్రతికిస్తుంది. ఆ ఆశ అత్యాశై దురాశగా మారితే ఏం చేయడానికైనా మనిషి సిద్ధపడతాడు. ఈ స్టోరీ ఎలా ఉందో కమెంట్ చేసి, ఈ స్టోరీ నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.